Anaganaga okaoorilo ఒక కాకి ఉండేది. ఆ కాకి యొక్క తెలివితేటలు అమోఘం అన్నమాట. ఆపదలో వచ్చినప్పుడు ఎలా ఆలోచన చేయాలి అన్నది ఈ కాకి కథను చూసి మనం తెలుసుకోవచ్చు. మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తుంటే please subscribe my channel, like చేయడం మర్చిపోవద్దు. అలాగే కథ నచ్చితే మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. మరి మనం కథలోకి వెళ్ళిపోదాం. అనగనగా ఒక దేశంలో ఒక కాకి ఉండేదన్నమాట. కాకులు ఎలాగో ఉంటారండి. అయితే కాకి అన్నది ఒక చెట్టు మీద గూడు కట్టుకుంది, గుడ్లు పెడుతుండేది. ఆ చెట్టు కిందే ఒక పుట్ట ఉందన్నమాట. ఆ పుట్టలో తాచుపాము ఉంది, అంటే స్నేక్. ఆ పాము ఎప్పుడు కాకి గుడ్లు చెట్టు పైకి ఎక్కి తినేస్తూ ఉండేది. చూసింది కాకి. చూస్తే పాము విష విషపు సర్పం కదా, తను గనక ఎదురు తిరిగితే తనను చంపేస్తుందని భయపడుతూ అలా ఏడుస్తూ ఉండేదన్నమాట. పాపం ఏడ్చినాక తనకు ఎలా ఈ పాము బెడద తప్పించుకోవాలి, దీనికి శాశ్వతంగా తప్పించుకోకపోతే నాకు గుడ్లు పెట్టిన నాకు పిల్లలు కలగవు, ఎందుకంటే ఇది తినేస్తుంది కాబట్టి అని ఆలోచన చేసి ఏం చేయాలో అనుకుంటుంది. ఒకరోజు ఆ మహారాణి అక్కడ ఉండే చెరువులోకి స్నానం చేయటానికి వచ్చినప్పుడు తను మెడలో ఉండే హారాన్ని తీసి ఆ ఒడ్డు పైన పెట్టిందన్నమాట. అయితే కాకి అది చూసి వెంటనే ఆ హారాన్ని నోటితో పట్టుకొని అలా ఎగురుకుంటూ అందరు చూస్తున్నట్టుగా ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. అక్కడ చెలికత్తెలు ఉంటారు కదా, దాసీలు, వాళ్ళందరూ కేకలు వేసి భటులను పిలిపించి కాకి రాణిగారి హారాన్ని ఎత్తుకుపోతుంది, అదిగోండి చూడండి అలా వెళ్తుంది, దాన్ని వెంబడించండి అని చెప్తే రాజభటులందరూ వెళ్తారన్నమాట. అయితే ఆ కాకి వెళ్ళి అలాగే ఆ పుట్టలో వేసేస్తుంది ఈ ఈ నగ అన్నమాట. ఈ హారం పుట్టలో వేసేగానే రాజభటులు అది చూశారు. ఓహో, ఈ కాకి ఈ హారాన్ని పుట్టలో వేసింది, దీ పుట్టని తవ్వుదామని చెప్పి వాళ్ళు తవ్వుతారనమాట. తవ్వేటప్పటికి అందులో తాచుపాము ఉంటుంది కదా, అది వాళ్ళకు ఎదురు తిరిగి పడగెత్తుతుందన్నమాట. పడగెత్తినప్పటికీ రాజభటులు దాన్ని చంపేస్తారు. చంపేసినాక ఇంకా హారాన్ని తీసుకొచ్చి రాణిగారికి ఇస్తారన్నమాట. అప్పుడు కాకి ఎంతో సంతోషించింది, ఎందుకంటే ఆ చెట్టు కింద పుట్ట లేదు, ఆ పుట్టలో ఉండే తాచుపామును కూడా వాళ్ళు చంపేశారు కాబట్టి ఇక నుంచి తాను చక్కగా గుడ్లు పెట్టుకోవచ్చు, ఆ గుడ్లు పొదిగితే తర్వాత పిల్లలు వస్తాయని ఎంతో ఆనందపడింది. కాబట్టి ఏదైనా ఆపద వచ్చినప్పుడు మనము సమయ సమయస్ఫూర్తితో చక్కగా ఆలోచన చేయాలి, అంతేగాని బెంబేలు ఎత్తిపోకూడదు. ఇందులోని సారాంశం అన్నమాట. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel, please like my please like me, please support me.